ఈ వారం కుంభరాశి వారికి శనిగ్రహుని కృప ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగి ఉంటుంది. కుంభరాశి పాలక గ్రహుడు శని స్వగ్రహంలో ఉండటం వలన ఈ రాశివారికి ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ మరియు స్థిరమైన ఆలోచన ప్రధానంగా ఏర్పడతాయి. జీవితంలో ఇటీవల ఎదులైన సవాళ్లకు పరిష్కారం కనబడే సూచనలు కనిపిస్తాయి. గత వారాలలో కొంత గందరగోళం, మానసిక ఒత్తిడి ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితి నుండి బయటపడే అవకాశం ఉంది. చంద్రుడు ఈ వారం మీ రాశి మీద సంచరిస్తున్నందున మానసిక స్పష్టత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మరియు వ్యక్తిగత ఎదుగుదల ఈ వారంలో ప్రధానాంశాలు అవుతాయి. గ్రహస్థితి వివరణ. ఈ వారం కుంభరాశి జాతకంలో గ్రహస్థితి ఈ విధంగా ఉంటుంది. గ్రహం, స్థానం, ప్రభావం. శని కుంభరాశి స్వగ్రహస్థితి, స్థిరత, నియమం, శ్రమ ఫలితం. గురు వృషభరాశి 4వ స్థానం, కుటుంబం, గృహసుఖం, భూమి లాభం. మంగళ కన్యరాశి 8వ స్థానం, జాగ్రత్త అవసరం, శత్రు విజయం. బుధుడు వృశ్చిక రాశి 10వ స్థానం, వృత్తి అభివృద్ధి, ఆర్థిక లాభం. సూర్యుడు వృశ్చిక రాశి 10వ స్థానం, గౌరవం, నాయకత్వం, కొత్త బాధ్యతలు. శుక్రుడు ధనుస్సు రాశి 11వ స్థానం, ధన ప్రవాహం, మిత్రుల సాయం. రాహు మీనరాశి 2వ స్థానం, మాటల్లో జాగ్రత్త, ఆర్థిక ప్రణాళిక అవసరం. కేతు కన్యరాశి 8వ స్థానం, మానసిక స్థిరత్వం అవసరం, యోగ దృష్టి. చంద్రుడు కుంభరాశి 12, 13 తేదీలు భావోద్వేగ మార్పులు, ఆత్మవిశ్లేషణ. చంద్రుడు మీ రాశి నుంచి 2వ స్థానంలోకి వెళ్లిన తరువాత 15వ తేదీ నుండి 17 వరకు ధన ప్రవాహం మెరుగవుతుంది. కుటుంబ వాతావరణం సానుకూలంగా మారుతుంది. చంద్రస్థితి ప్రభావం. 13 మరియు 14 తేదీలలో చంద్రుడు మీ రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు మానసికంగా చురుగ్గా ఉంటారు. కొన్ని కొత్త ఆలోచనలు, సృజనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. కానీ 12వ తేదీన చంద్రుడు మకర రాశిలో ఉండడం వలన కొంత మానసిక అస్వస్థత, ఆందోళన కలగవచ్చు. చంద్రుడు మీ రాశి నుంచి 2వ స్థానంలోకి వెళ్లిన తరువాత 15వ తేదీ నుండి 17 వరకు ధన ప్రవాహం మెరుగవుతుంది. కుటుంబ వాతావరణం సానుకూలంగా మారుతుంది. సామాన్య ఫలితాలు. ఈ వారం కుంభరాశి వారికి ఆధ్యాత్మికత, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతత మూడు ప్రధాన ఫలితాలుగా ఉంటాయి. శనిగ్రహుడు మీ రాశిలో ఉన్నందున పనిలో క్రమశిక్షణ అవసరం. అయితే మీరు కష్టపడితే దాని ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. గత నెలల్లో మీరు పెట్టిన శ్రమ ఇప్పుడు ఫలితమిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు లేదా వ్యాపారులు ఈ వారం మంచి లాభాల సంకేతాలు చూస్తారు. గురుగ్రహుడు 4వ స్థానంలో ఉండడం వలన కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇల్లు లేదా స్థల సంబంధమైన పనులు ముందుకు సాగుతాయి. గృహసుఖం పెరుగుతుంది. వృద్ధుల ఆశీర్వాదం పొందుతారు. మంగళగ్రహుడు 8వ స్థానంలో ఉండటం కొంత జాగ్రత్త సూచిస్తుంది. తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం, వాదవివాదాలలో పాల్గొనడం, వాహన దుర్ఘటనల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శుక్రుడు 11వ స్థానంలో ఉండటం వలన మీరు చేసే ప్రతి పని ఫలప్రదమవుతుంది. స్నేహితుల సాయం, కొత్త సంబంధాలు, ప్రేమ జీవితంలో చైతన్యం కనిపిస్తుంది. మౌలిక ఫలితాలు.
ఈ వారం కుంభరాశి వారికి ఆధ్యాత్మికత, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతత మూడు ప్రధాన ఫలితాలుగా ఉంటాయి. శనిగ్రహుడు మీ రాశిలో ఉన్నందున పనిలో క్రమశిక్షణ అవసరం. అయితే మీరు కష్టపడితే దాని ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. గత నెలల్లో మీరు పెట్టిన శ్రమ ఇప్పుడు ఫలితమిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు లేదా వ్యాపారులు ఈ వారం మంచి లాభాల సంకేతాలు చూస్తారు. గురుగ్రహుడు నాలుగవ స్థానంలో ఉండడం వలన కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇల్లు లేదా స్థల సంబంధమైన పనులు ముందుకు సాగుతాయి. గృహసుఖం పెరుగుతుంది. వృద్ధుల ఆశీర్వాదం పొందుతారు. మంగళగ్రహుడు 8వ స్థానంలో ఉండటం కొంత జాగ్రత్త అవసరం సూచిస్తుంది. తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం, వాద వివాదాలలో పాల్గొనడం, వాహన దుర్ఘటనల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శుక్రుడు 11వ స్థానంలో ఉండటం వలన మీరు చేసే ప్రతి పని ఫలప్రదమవుతుంది. స్నేహితుల సాయం, కొత్త సంబంధాలు, ప్రేమ జీవితంలో చైతన్యం కనిపిస్తుంది. ఆర్థిక ఫలితాలు. మొదటి సూచన, ఈ వారం ప్రారంభంలో 12, 13 తేదీలలో ధన ప్రవాహం కొంత మందగిస్తుంది. కానీ 15వ తేదీ నుండి నిధుల ప్రవాహం మొదలవుతుంది. విద్య, వ్యాపారం లేదా స్వీయ ప్రతిభ ఆధారంగా వచ్చిన ఆదాయం పెరుగుతుంది. పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. బుధుడు మరియు సూర్యుడు వృశ్చిక రాశిలో ఉండటం వలన ప్రభుత్వ సంబంధ పనుల్లో లాభం ఉంటుంది. శుక్రుడు 11వ స్థానంలో ఉండటం వలన కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కానీ రాహు 2వ స్థానంలో ఉన్నందున వ్యయాల మీద నియంత్రణ అవసరం. అనవసర ఖర్చులను తగ్గిస్తే ఆర్థిక స్థిరత్వం పొందుతారు. ఆధ్యాత్మిక దృష్టి. శనిగ్రహుడి ప్రభావం కాబట్టి మీరు ఈ వారం ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. శనివారంలో శనీశ్వర ఆలయ దర్శనం చెయ్యడం, తైలాభిషేకం చెయ్యడం, గోమూత్ర దానం చెయ్యడం, నల్ల నువ్వులు నైవేద్యం చెయ్యడం అనుకూల ఫలితాలనిస్తుంది. మంగళవారం హనుమాన్ జయంతి పూజ లేదా హనుమాన్ చాలీసా పఠనం మీకు మానసిక శక్తిని ఇస్తుంది. చంద్రుడు ఈ వారం మీ రాశి మీద సంచరిస్తున్నందున మానసిక స్పష్టత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మరియు వ్యక్తిగత ఎదుగుదల ఈ వారంలో ప్రధానాంశాలు అవుతాయి. గ్రహస్థితి వివరణ. ఈ వారం కుంభరాశి జాతకంలో గ్రహస్థితి ఈ విధంగా ఉంటుంది. గ్రహం, స్థానం, ప్రభావం. శని కుంభరాశి స్వగ్రహస్థితి, స్థిరత, నియమం, శ్రమ ఫలితం. గురు వృషభరాశి 4వ స్థానం, కుటుంబం, గృహసుఖం, భూమి లాభం. మంగళ కన్యరాశి 8వ స్థానం, జాగ్రత్త అవసరం, శత్రు విజయం. బుధుడు వృశ్చిక రాశి 10వ స్థానం, వృత్తి అభివృద్ధి, ఆర్థిక లాభం. సూర్యుడు వృశ్చిక రాశి 10వ స్థానం, గౌరవం, నాయకత్వం, కొత్త బాధ్యతలు. శుక్రుడు ధనుస్సు రాశి 11వ స్థానం, ధన ప్రవాహం, మిత్రుల సాయం. రాహు మీనరాశి 2వ స్థానం, మాటల్లో జాగ్రత్త, ఆర్థిక ప్రణాళిక అవసరం. కేతు కన్యరాశి 8వ స్థానం, మానసిక స్థిరత్వం అవసరం, యోగ దృష్టి. చంద్రుడు కుంభరాశి 12, 13 తేదీలు భావోద్వేగ మార్పులు, ఆత్మవిశ్లేషణ. చంద్రస్థితి ప్రభావం. 13 మరియు 14 తేదీలలో చంద్రుడు మీ రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు మానసికంగా చురుగ్గా ఉంటారు. కొన్ని కొత్త ఆలోచనలు, సృజనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. కానీ 12వ తేదీన చంద్రుడు మకర రాశిలో ఉండడం వలన కొంత మానసిక అస్వస్థత, ఆందోళన కలగవచ్చు.
చంద్రుడు మీ రాశి నుంచి రెండవ స్థానంలోకి వెళ్లిన తరువాత 15వ తేదీ నుండి 17 వరకు ధన ప్రవాహం మెరుగవుతుంది. కుటుంబ వాతావరణం సానుకూలంగా మారుతుంది. సామాన్య ఫలితాలు. ఈ వారం కుంభరాశి వారికి ఆధ్యాత్మికత, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ప్రశాంతత మూడు ప్రధాన ఫలితాలుగా ఉంటాయి. శనిగ్రహుడు మీ రాశిలో ఉన్నందున పనిలో క్రమశిక్షణ అవసరం. అయితే మీరు కష్టపడితే దాని ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. గత నెలల్లో మీరు పెట్టిన శ్రమ ఇప్పుడు ఫలితమిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు లేదా వ్యాపారులు ఈ వారం మంచి లాభాల సంకేతాలు చూస్తారు. గురుగ్రహుడు నాలుగవ స్థానంలో ఉండటం వలన కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇల్లు లేదా స్థల సంబంధమైన పనులు ముందుకు సాగుతాయి. గృహసుఖం పెరుగుతుంది. వృద్ధుల ఆశీర్వాదం పొందుతారు. మంగళగ్రహుడు ఎనిమిదవ స్థానంలో ఉండటం కొంత జాగ్రత్త అవసరం సూచిస్తుంది. తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం, వాద వివాదాలలో పాల్గొనడం, వాహన దుర్ఘటనల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శుక్రుడు 11వ స్థానంలో ఉండటం వలన మీరు చేసే ప్రతి పని ఫలప్రదమవుతుంది. స్నేహితుల సాయం, కొత్త సంబంధాలు, ప్రేమ జీవితంలో చైతన్యం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక ఫలితాలు. మొదటి సూచన: ఈ వారం ప్రారంభంలో 12, 13 తేదీలలో ధన ప్రవాహం కొంత మందగిస్తుంది. కానీ 15వ తేదీ నుండి నిధుల ప్రవాహం మొదలవుతుంది. విద్య, వ్యాపారం లేదా స్వీయ ప్రతిభ ఆధారంగా వచ్చిన ఆదాయం పెరుగుతుంది. పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం ఉంది. బుధుడు మరియు సూర్యుడు వృశ్చిక రాశిలో ఉండటం వలన ప్రభుత్వ సంబంధ పనుల్లో లాభం ఉంటుంది. శుక్రుడు 11వ స్థానంలో ఉండటం వలన కొత్త పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కానీ రాహు రెండవ స్థానంలో ఉన్నందున వ్యయాల మీద నియంత్రణ అవసరం. అనవసర ఖర్చులను తగ్గిస్తే ఆర్థిక స్థిరత్వం పొందుతారు. ఆధ్యాత్మిక దృష్టి. శనిగ్రహుడి ప్రభావం కాబట్టి మీరు ఈ వారం ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. శనివారంలో శనేశ్వర ఆలయ దర్శనం చెయ్యడం, తైలాభిషేకం చెయ్యడం, గోమూత్ర దానం చెయ్యడం, నల్ల నువ్వులు నైవేద్యం చెయ్యడం అనుకూల ఫలితాలనిస్తుంది. మంగళవారం హనుమాన్ జయంతి పూజ లేదా హనుమాన్ చాలీసా పఠనం మీకు మానసిక శక్తిని ఇస్తుంది. మానసిక స్థితి. ఈ వారం ప్రారంభంలో కొంత ఒత్తిడి, ఆలోచనల గందరగోళం ఉంటుంది. కానీ మధ్య వారానికి రాగానే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. చిన్నపాటి ఆధ్యాత్మిక సాధన, ఉదయం సూర్య నమస్కారం, ధ్యానం లేదా మంత్రజపం చెయ్యడం ద్వారా శాంతి పొందవచ్చు. నవంబర్ 12, 2025, మంగళవారం. పంచాంగం. తిథి ద్వాదశి, శుక్లపక్షం, నక్షత్రం ధనిష్ఠ, యోగం వజ్రం, కరణం తైతిలవ, వారం మంగళవారం. ఈ రోజు మీ జాతకానికి మంగళగ్రహ ప్రభావం ఉంటుంది. మంగళుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పటికీ శనిగ్రహ కృప వలన మీరు ప్రతి సమస్యను సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. ఉద్యోగస్తులకు ఈ రోజు మోస్తరు ఫలితాలు లభిస్తాయి. పాత పనులపై పై అధికారుల ప్రశంస లభిస్తుంది. కానీ కొత్త పనులు ప్రారంభించడంలో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులు పాత లావాదేవీలలో స్పష్టత సాధిస్తారు. నూతన
ఆరోగ్యం, హెల్త్. ఈ వారం కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా మధ్యస్థ స్థితి కనిపిస్తుంది.
శనిగ్రహుడు స్వగ్రహంలో ఉన్నప్పటికీ ఆయన దృష్టి వల్ల కొంత అలసట, నిద్రలేమి, నడుం లేదా మోకాళ్ల నొప్పులు కలగవచ్చు. ఇది తాత్కాలికమే, కాని మీరు దీన్ని పట్టించుకోకపోతే శక్తిస్థాయిలు తగ్గవచ్చు. చంద్రుడు మీ రాశిలో ఉన్న రోజులలో 13, 14 తేదీలు భావోద్వేగ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల తలనొప్పి, నిద్రలేమి లేదా ఆందోళన సమస్యలు రావచ్చు. ఉదయం సూర్య నమస్కారం, ధ్యానం లేదా చిన్న యోగా సాధన చేయడం ద్వారా మానసిక సమతుల్యం పొందవచ్చు. ఆరోగ్య సూచనలు: 1. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం మానుకోండి. 2. నీటి తీసుకువేత పెంచండి, డీహైడ్రేషన్ నివారించండి. 3. తేలికపాటి ఆహారం, మినపప్పు, పాలకూర, నువ్వులు తీసుకోవడం మంచిది. 4. రోజు 20 నిమిషాలు నడక లేదా ప్రాణాయామం చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. ప్రత్యేక దినాలు: 15 మరియు 16 తేదీల్లో ఆరోగ్యానికి అనుకూల శక్తులు ఉన్నాయి. శుక్రవారం రోజున పౌర్ణమి కావడం వలన శరీరంలో సానుకూల చైతన్యం ఉంటుంది. మంత్ర సూచన: ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ శనైశ్చరాయ నమః. ప్రతి ఉదయం 11 సార్లు జపించండి. ప్రత్యేక విషయం: ధన ఫలితాలు, ఫైనాన్షియల్ ప్రాస్పెక్ట్స్. ధన సంబంధ విషయాలలో ఈ వారం కుంభరాశి వారికి ఉత్తమ స్థితి ఉంటుంది. గత నెలలో ఏర్పడిన ఆర్థిక ఒత్తిడి ఇప్పుడు తగ్గుతుంది. శుక్రుడు 11వ స్థానంలో ఉండడం వలన లాభాలు పెరుగుతాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తిలో ఉన్నవారికి బోనస్ లేదా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. గురువు గ్రహుడు 4వ స్థానంలో ఉన్నందున గృహ సంబంధ పెట్టుబడులు, ఇల్లు కొనుగోలు, భూమి, వాహనం అనుకూలంగా ఉంటాయి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు సీనియర్ల సలహా తీసుకోవాలి. రాహుగ్రహ ప్రభావం: 2వ స్థానంలో ఉన్న రాహువుతో మీ మాటల ద్వారా ఆదాయం వస్తుంది. అంటే వాణిజ్యం, బోధన, రచన, వీడియో కంటెంట్ వంటి రంగాలలో ఉన్న వారికి లాభం ఉంటుంది. కానీ మాటల్లో జాగ్రత్త అవసరం. అవగాహన లేకుండా చెప్పిన మాటలు అపార్థం కలిగించవచ్చు. వాణిజ్య ఫలితాలు: వ్యాపారస్తులు ఈ వారం లాభాల దిశగా సాగుతారు. కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు బలపడతాయి. ప్రత్యేకంగా ఆన్లైన్ వ్యాపారం, డిజిటల్ మార్కెటింగ్, రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారికి అనుకూలం. పరిహార సూచనలు: గురువారం రోజున గోధుమ దానం చేయండి. శుక్రవారం రోజున పసుపు పువ్వులు శ్రీ మహాలక్ష్మీదేవికి సమర్పించండి. నీలిరంగు వ్యాలెట్ లేదా పర్సు ఉపయోగించడం ధన స్థిరత్వాన్ని ఇస్తుంది. ప్రత్యేక విషయం: ప్రేమ సంబంధాలు, లవ్ అండ్ రిలేషన్షిప్స్. ఈ వారం ప్రేమ జీవితంలో కొత్త చైతన్యం కనిపిస్తుంది. చంద్రుడు మీ రాశిలో ఉన్నప్పుడు 13, 14 తేదీలు మీరు సెంటిమెంటల్గా ఉండే అవకాశం ఉంది. ప్రియుడు, ప్రియురాలు మీ భావాలను అర్థం చేసుకుంటారు. పాత విభేదాలు ఉన్నట్లయితే అవి పరిష్కారం అవుతాయి. ఒంటరి కుంభరాశివారికి కొత్త పరిచయం ఏర్పడే సూచనలు బలంగా ఉన్నాయి. సోషల్ మీడియా లేదా స్నేహితుల ద్వారా కొత్త బంధం మొదలయ్యే అవకాశం ఉంది. కానీ మొదట ఆ వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకుని ముందుకు సాగాలి. వివాహితులకు దాంపత్య జీవితంలో సమతుల్యం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సౌహార్దత పెరుగుతుంది. శుక్రగ్రహ అనుగ్రహం వలన ప్రేమాభిమానాలు మరింత బలపడతాయి. ప్రేమ సూచనలు: శుక్రవారం రోజున తెల్ల పుష్పం సమర్పించడం, పరస్పర బహుమతులు ఇవ్వడం అనుకూలం. మంగళవారం అనవసర వాదనల నుండి దూరంగా ఉండండి. ప్రత్యేక విషయం: కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. కుటుంబపరంగా ఈ వారం సంతోషకరమైనదే. గురుగ్రహం 4వ స్థానంలో ఉండడం వలన ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం మీపై ఉంటుంది. పిల్లల విద్యలో పురోగతి కనిపిస్తుంది. గత నెలలో ఏర్పడిన కొన్ని చిన్న వివాదాలు ఇప్పుడు సర్దుబాటు అవుతాయి. సోదరులు, బంధువులు, సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు మళ్లీ మీ జీవితంలో చేరే సూచన ఉంది. పెళ్లైన వారికి భార్యాభర్తల మధ్య సమతుల్యం పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం: గురువారం మరియు శుక్రవారం తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. స్వల్పమైన అలసట లేదా రక్తపోటు సమస్యలు తలెత్తవచ్చు. పరిహార సూచన: ప్రతి గురువారం ఇంట్లో పసుపుతో దీపం వెలిగించడం, గోమయ దీపం వెలిగించడం మంచి ఫలితాన్నిస్తుంది. ప్రత్యేక విషయం: ఉద్యోగం, కెరియర్, ప్రొఫెషన్. ఈ వారం ఉద్యోగ రంగంలో కుంభరాశి వారికి గౌరవం, ఎదుగుదల మరియు గుర్తింపు దిశగా అడుగులు ఉంటాయి. బుధుడు మరియు సూర్యుడు వృశ్చిక రాశిలో దశమ స్థానంలో ఉన్నందున మీరు చేసే పనులు పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. కొత్త బాధ్యతలు లేదా పదోన్నతి గురించి చర్చలు జరగవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది సానుకూల సమయం. ప్రత్యేకంగా బుధవారం మరియు గురువారం మీ జాబ్ సెర్చ్ ప్రయత్నాలు ఫలిస్తాయి. IT, technology, విద్య మరియు మేనేజ్మెంట్ రంగాలలో ఉన్నవారికి శుభసూచన. జాగ్రత్త అవసరం. మంగళుడు 8వ స్థానంలో ఉన్నందున సహచరులతో వాగ్వాదాలు తప్పించండి. తమపై వచ్చే విమర్శలను సానుకూలంగా స్వీకరించండి. మీ నిజాయితీ, సమయపాలన మీకు గౌరవం తెచ్చుతాయి. ప్రత్యేక విషయం: వ్యాపారం, బిజినెస్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. వ్యాపారం చేసే కుంభరాశి వారికి ఈ వారం మంచి లాభాల దిశగా సాగుతుంది. శుక్రగ్రహ అనుగ్రహంతో కొత్త కస్టమర్లు, కొత్త మార్కెట్ అవకాశాలు వస్తాయి. ఆన్లైన్ వ్యాపారాలు, మార్కెటింగ్, డిజైన్, మీడియా మరియు టెక్ రంగాలలో మంచి అవకాశాలు కనిపిస్తాయి. భాగస్వామ్య వ్యాపారం: పాత భాగస్వామ్యాలలో ఉన్న విభేదాలు తగ్గుతాయి. కలిసి చేసే ప్రాజెక్టులు విజయవంతంగా ముందుకు సాగుతాయి. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒక లీగల్ సలహా తప్పనిసరి. రియల్ ఎస్టేట్, కట్టడ నిర్మాణం: గురుగ్రహ స్థితి అనుకూలంగా ఉన్నందున ఈ రంగంలో ఉన్నవారికి లాభాలు చేకూరుతాయి. కానీ ఆస్తి సంబంధ పత్రాలలో జాగ్రత్తగా పరిశీలించండి. విదేశీ వ్యాపారాలు: రాహు 2వ స్థానంలో ఉండడం వలన విదేశీ మార్కెట్ లేదా క్లయింట్లతో లాభదాయకంగా ఉంటాయి. డాలర్ మారకం రేటు అనుకూలిస్తే పెద్ద లాభం సాధ్యమవుతుంది. విభాగం: ఫలితాలు, సారాంశం. ఆరోగ్యం మధ్యస్థం, ఆలస్యం, కానీ యోగా, ధ్యానంతో మెరుగవుతుంది. ధనం శుభం, ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. ప్రేమ సానుకూలం, పాత విభేదాలు పరిష్కారం, కొత్త ప్రేమ అవకాశం. కుటుంబం శాంతి, పెద్దల ఆశీర్వాదం, పిల్లల విజయం. ఉద్యోగం ప్రగతి, ప్రమోషన్ అవకాశాలు, కొత్త బాధ్యతలు. వ్యాపారం లాభం, కొత్త మార్కెట్లు, భాగస్వామ్య విజయాలు. ఆధ్యాత్మికం ధ్యానం, జపం ద్వారా శాంతి, కర్మ విముక్తి. సారాంశం మంత్రం: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే పనిని చేయడం నీ హక్కు, ఫలితం దైవాధీనమని గుర్తుంచుకో.